Akashvani ఆధ్యాత్మిక సాంస్కృతిక ఐక్యతా చిహ్నం మహాకుంభమేళాపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు వింటారు.
మహాకుంభమేళా యావత్ మానవాళికి నిరాకార సాంస్కృతిక వారసత్వంగా యునెస్కో గుర్తింపు పొందిన మహామహోత్సవం. ఇది విశ్వాసం, ఆధ్యాత్మికత, సాంప్రదాయాల అద్భుత సమ్మేళనం. ప్రపంచంలోనే అతిపెద్ద శాంతియుత సంగమంగా, విశ్వాసం, ఆధ్యాత్మికతల కలబోతగా నిలిచే ఈ వేడుక ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజుల పాటు సాగుతుంది. దేశ విదేశాల నుంచి నలభై ఐదు కోట్ల మందికి పైగా భక్తులు ఇందులో పాల్గొంటారని అంచనా. ప్రత్యేక ఖగోళ స్థితిగతుల ప్రతిపాదికన ముఖ్యంగా సూర్యచంద్రులు, బృహస్పతి ప్రభావాన్ని బట్టి కుంభమేళా నిర్వహిస్తారు. ఈ ధార్మిక మహోత్సవం మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో వైభవంగా కొనసాగుతుంది. ఈ కుంభమేళా విశ్వాసం, సంస్కృతి, ప్రాచీన సంప్రదాయాల అపూర్వ సంగమంగా సాగుతుంది. ఈ పవిత్ర ఉత్సవాన్ని పన్నెండేళ్ల కాల వ్యవధిలో నాలుగు సార్లు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని దేశంలోని అత్యంత పవిత్ర నదులు గంగా, సిప్రా, గోదావరిల తీర ప్రాంతాల్లో నెలకొని ఉన్న హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్లలోనూ, గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ ప్రదేశంలోనూ నిర్వహిస్తారు. ప్రయాగ్రాజ్లో రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదమూడున మొదలైన ఈ ఆధ్యాత్మిక మేళా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. భక్తి, ఐకమత్యంతో పాటు భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీకగా నిలుస్తున్న ఈ భవ్య ఉత్సవం ధార్మిక, ఖగోళ శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, సామాజిక, సాంస్కృతిక సంప్రదాయాలు, ఆధ్యాత్మిక జ్ఞాన బోధనల విశిష్ట కదంబం. ఇక్కడి పవిత్ర ధార్మిక సంప్రదాయాల్లో పాలుపంచుకోవడానికి దేశవ్యాప్తంగా భక్తులు, సాధువులు లక్షల సంఖ్యలో తరలివస్తున్నారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలను ఆచరిస్తున్నారు. కుంభమేళాలో జరిగే అమృత స్నానాలకు ప్రత్యేక విశిష్టత ఉంది. కుంభమేళాలో ఒక ముఖ్యమైన ఘట్టంగా చెప్పే వసంత పంచమి నాడు ఫిబ్రవరి మూడవ తేదీ నాటికి జరిగిన అమృత స్నానాలలో అత్యధికంగా ముప్పై ఐదు కోట్ల మందికి పైగా భక్తులు పాల్గొని పవిత్ర స్నానమాచరించారని కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. వసంత పంచమి ఋతువుల మార్పును సూచించడంతో పాటు హిందూ పురాణాల ప్రకారం జ్ఞానదేవత అయిన సరస్వతీదేవి జన్మతిథిని తెలుపుతుంది. జీవితంలో ఒక్కసారే వచ్చే ఈ కార్యక్రమంలో భాగమయ్యేందుకు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులతో పాటు అంతర్జాతీయ సందర్శకులతో మహాకుంభమేళా వసుదైక కుటుంబ స్ఫూర్తిని ప్రతిబింబిస్తోంది. శతాబ్దాలుగా భారతదేశ సంస్కృతిలో అంతర్భాగంగా ఉన్న సమానత్వం, సామరస్యం విలువలకు నిజమైన చిహ్నంగా మహాకుంభమేళా నిలుస్తుంది. పవిత్ర సంగమం భాషా ప్రాంతాలకు అతీతంగా, నేపథ్యంతో సంబంధం లేకుండా అందరినీ స్వాగతిస్తుంది.
ఈ సంవత్సరం మహాకుంభమేళాలోని అనేక ప్రత్యేక అంశాలలో ఒకటి ఇటలీ, ఆస్ట్రియా, క్రొయేషియా, ఇస్రాయేల్ వంటి దేశాల నుండి విదేశీ భక్తులు గణనీయంగా పాల్గొనడం. గొప్ప చారిత్రాత్మక ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగమయ్యే అవకాశం లభించడం పట్ల పలువురు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మహాకుంభమేళా కేవలం ఒక కార్యక్రమమే కాదు, ఇది లక్షలాది మందిని భారతదేశ ఆధ్యాత్మిక సంప్రదాయాలకు అనుసంధానించే వారధి. ఈ ఐక్యతా స్ఫూర్తి ఆహార వంటశాలలో కూడా ప్రతిబింబించింది. ఇక్కడ అన్ని వర్గాలకు చెందిన భక్తులు కలిసి సామూహిక భోజనాలను చేస్తున్నారు. కుంభమేళాలో నాగసాధువులకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. విలక్షణ రూపంలో కనిపించే వీరు సంగమంలో తొలి స్నానం చేస్తారు. ఈ విధంగా మహాకుంభమేళా కేవలం మతపరమైన కార్యక్రమం మాత్రమే కాకుండా భారతదేశపు ఆధ్యాత్మిక, సాంస్కృతిక ఐక్యతకు చిహ్నంగా మారింది. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళా ప్రతి పన్నెండేళ్లకోసారి విశ్వాసంతో విజ్ఞానాన్ని, సంస్కృతితో సామాజికతను, భక్తితో సమిష్టి తత్వాన్ని మేళవిస్తూ ప్రపంచానికి వసుధైక కుటుంబ స్ఫూర్తిని ప్రతిబింబిస్తోంది.
ఆధ్యాత్మిక సాంస్కృతిక ఐక్యతా చిహ్నం మహాకుంభమేళాపై Akashavani అందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం మదిర కల్పన, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్రం.